जय जिंदाबाद आरएस जिंदाबाद जय तेलंगाना जय तेलंगाना

తెలంగాణ అభివృద్ధికి పాటలు పడ్డ తెలంగాణ రాష్ట్ర సాధనకు అకుంఠిత దీక్షతో మొదలైన ఉద్యమానికి బార్డర్ పడ్డారు ఈరోజు ఈరోజు తెలంగాణ సమాజం ఈ దినాన్ని ఎప్పటికి కూడా మరవదు భారత స్వాతంత్రంలో ఎట్లాగైతే అనేక చట్టాలు ఉన్నాయో బ్రిటిష్ వాళ్ళ నుంచి విముక్తి చేయడానికి తెలంగాణను కూడా మరాయి పాలన నుంచి విముక్తి చేయడానికి గౌరవం నీరు కేసీఆర్ గారి నాయకత్వంలో కేసీఆర్ గారి నాయకత్వంలో తెలంగాణ రాష్ట్రం సాధించాలని చెప్పి ఒక గట్టి పట్టుదలతోని పార్టీ ఏర్పడారు ఈరోజు ఈరోజు నుంచి కరెక్ట్ ఇరవై ఐదు సంవత్సరాల క్రితం మొదలైన ఉద్యమ పార్టీ తెలంగాణ సాధించేంత వరకు సాధించిన తెలంగాణను పునర్నిర్మాణంలో దేశంలోని అగ్రస్థానంలో ఉంచేంత వరకు తిరిగిన పార్టీ కేసీఆర్ నాయకత్వంలోని టీఆర్ఎస్ పార్టీ ఆ పార్టీ ఇరవై సంవత్సరాలు పూర్తి చేసుకున్నందుకు ఆ పార్టీ సభ్యులందరికీ వ్యవస్థాపక సభ్యులందరికీ ఆ పార్టీలో కొనసాగుతున్న సభ్యులందరికీ నాయకులందరికీ కూడా నేను పేరు పేరున అభినందనలు తెలియజేసుకుంటాను అట్లాగే అనేక మంది వందలాది మంది బిఆర్ఎస్ పార్టీ ఏర్పాటులో తమ శ్రమను పోసి తమ రక్తాన్ని పోసి తమ కుటుంబాలని కూడా వదిలేసి ఉద్యమం కోసం బీఆర్ఎస్ కలిసి వచ్చిన అనేక మంది వేలాది మంది కూడా అమలు మా నియోజకవర్గంలో కూడా అటువంటి అనేక మంది అమలు వాళ్ళందరికీ కూడా నేను పేరు పేరున జోహార్లు అనిపిస్తున్నాను మా నియోజకవర్గంలో నాకు బాగా గుర్తు పక్కనని రేగుడ్లో ఇటుకెళ్ళ ఒక అప్పుడు యువకుడైనా టీఆర్ఎస్ పెట్టినప్పుడు ఇరవై ఏళ్ళ కింద ఆ కేసీఆర్ సమావేశానికి హాజరయ్యి ట్యాంక్మోండ్ మీద తెలంగాణ వచ్చేంత వరకు నేను చెప్పులు ధరించానని చెప్పి ఆ చెప్పుల్ని ట్యాంక్ బాండ్ మీద వదిలేసి వచ్చాను పక్కన బాబు తెలంగాణ వచ్చే సమస్య ముందు చనిపోయినైనా అటువంటి అనేక మంది మన దగ్గర ఉన్నారు కులికృష్ణ గారు కావచ్చు వాళ్ళ పట్టణంలో ఉన్న అనేక మంది కావచ్చు ఇప్పటికీ కూడా నాకు ఇంకా చాలా మంది ఉన్నారు నేను నేను చాలా మంది చెప్పలేదు వాళ్ళందరూ స్థాయిలో నిలబడింది అని చెప్పి నేను మీ అందరికీ కూడా తెలియజేస్తాను మనందరం గర్వించదగ్గ రోజు ఈరోజు ఇదే స్ఫూర్తితోని ఇంకా భవిష్యత్తులో తెలంగాణ పునర్నిర్మాణానికి మనందరం కూడా పాటిపడ్డాము ఏదైతే ఇప్పుడు మళ్ళీ తెలంగాణ పలాది పాలన చేతులకు ఉపయోగించినట్లు ఉన్నదో ఏదైతే మళ్ళీ తెలంగాణ అస్తిత్వానికి ఇప్పుడు భంగం కలిగే విధంగా ఈ కాంగ్రెస్ పార్టీ ప్రయత్నం చేస్తుందో ఆ ప్రయత్నాలన్నింటినీ కూడా మనం అడ్డుకోవాల్సిన అవసరం ఉన్నది ఈ ఇరవై ఆ సందర్భంగా ఇరవై ఏళ్ళ రజతోత్సవ సందర్భంగా మనం మళ్ళీ తెలంగాణ అస్తిత్వాన్ని కాపాడే ఒక నినాదాన్ని తీసుకుందామని చెప్పి నేను అందరికీ తెలియదు మా నియోజకవర్గం నుంచి కూడా ఎందుకంటే ఇక్కడ చాలా దూరం కనుక మేము మాకు ఇచ్చిన టార్గెట్ మూడు వేల మంది అయినప్పటికీ దాదాపు నాలుగు వేల మంది పైగా మేము ఈరోజు ముఖ్య కార్యకర్తలము సభకు వెళ్తున్నాం మా కార్యకర్తల ముఖ్య అందరికీ కూడా క్షేమంగా వెళ్ళి అందరూ కూడా మంచిగా అదే క్షేమంగా రావాలని చెప్పి నేను ఆశిస్తూ అందరికీ మరోసారి రజతోత్సవం సందర్భంగా అభినందనలు తెలియజేసుకుంటూ ఎటువంటి ఒక అద్భుతమైన లక్ష్యంతో ఒక విజన్తో నడిపిస్తున్నా మా కేసీఆర్ గారు కూడా నిండు నూరేళ్ళు ఆయుధ ఆరోగ్యంతో ఉండాలని చెప్పి మేము మనస్ఫూర్తిగా కార్యకర్తలను కూడా కోరుకుంటున్నాం జై نال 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 نال